తెచ్చుకోవడానికి చంద్రబాబు గారికి సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని వెంటనే అందులో ఎవరైతే వైసీపీకి పూర్తిగా ఫేవరబుల్గా మారారని వీళ్ళు ఫీల్ అవుతారో, వాళ్ళందరూ వైసీపీ కోసమే పనిచేశారని ఫీల్ అవుతారు, వాళ్ళని తీసేయడం అదే ప్రక్షాళన అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంతమించి పెద్ద తేడా ఏమి ఉండదు.
హ్మ్. jagan కంచుకోట, jagan పట్టున్న ప్రాంతం రాయలసీమ అనుకుంటే, అలాంటి చోట తెలుగుదేశం పార్టీకి పట్టు పెరిగిందా ఈసారి? రెడ్డి సామాజిక వర్గం కూడా పూర్తిగా ఇటువైపుకి వచ్చారనుకోవాలి.
ఖచ్చితంగా ఈ దఫా jagan అతిపెద్ద లాసు రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం కాదు పొమ్మంది, కాపు సామాజిక వర్గం కాపు కాయనంది, రెడ్డి సామాజిక వర్గం మావాడు కాదు పొమ్మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తం ప్రధానమైనటువంటి మూడు సామాజిక వర్గాలు నుంచి తిరస్కరణకు గురవడం అన్నటువంటి jagan ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అంశం.
హ్మ్.
అంటే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అంటే ఆ వర్గాలు తోడు నిలవలేదు, ఉన్నటువంటి వర్గం పోయింది, ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది అంటారు కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు బీసీ ఏరియాల్లో బీసీ మంత్రులు అందరూ ఓడిపోయారు, ఎస్సీ ఏరియాల్లో ఎస్సీ వాళ్ళు దాదాపుగా ఒక రెండే కదా మిగిలింది వీళ్ళకి.
హ్మ్. అవును. అవును.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే లేనటువంటి ఘన విజయాన్ని అవతల వాళ్ళకి కట్టబెట్టారు. అంటే ఎస్సీలు కాదు బొమ్మన్నారు, ఎస్టీల దగ్గర ఓడిపోవడం మొట్టమొదటిసారి జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రిందటిసారి 2014లో కూడా ఎస్టీలు కంప్లీట్గా అట్టుకున్నారు వైసీపీకి.
అవును. హ్మ్.
ఇదఫా ఎస్టీ నియోజకవర్గాలు కూడా కంప్లీట్గా తిరస్కరించింది.
హ్మ్.